నమస్తే, welcome to nigha news. శృంగవరపుకోట నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న విశాఖ ఎంపీ శ్రీ భరత్, స్థానిక ఎమ్మెల్యే కోళ్ల లలితకుమారి నాబార్డ్ నిధులతో అంచనా విలువ తొంభై లక్షలతో శివరామరాజుపేటనకు తారు రోడ్డు పునర్నిర్మాణం, రంగారాయపురం గ్రామంలో అంగన్వాడీ భవన్ నిర్మాణం, ఎస్కోట మండల కేంద్రంలో గల ఎంఈఓ ఆఫీస్ నందు ఎంఆర్సీ భవనం, ఎస్సీ హాస్టల్ భవన్ నిర్మాణం శంకుస్థాపన చేసిన ఎంపీ శ్రీ భరత్ ఈ సందర్భంగా మాట్లాడుతూ గత ప్రభుత్వం అనేక తప్పిదాలు వాళ్ళ అభివృద్ధి పనులు ఆగిపోయాయని వాటన్నింటినీ యుద్ధ ప్రాతిపదికన కూటమి ప్రభుత్వం అనేక అభివృద్ధి పనులు చేపడుతుందని కొనియాడారు. గత ప్రభుత్వం అధికార దర్పంతో మాకు ఓటు వేయలేదు అంటూ కొన్ని గ్రామాల్లో అభివృద్ధి పనులు ఆపేయడం ఎంతవరకు సమంజసమని, అందుకే ప్రజలు ఈ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పారన్నారు. కార్యక్రమంలో డీసీఎంఎస్ చైర్మన్ గొంప కృష్ణ, రాష్ట్ర కార్యదర్శి రాయవరపు చంద్రశేఖర్, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దేవతాభ్యో నమో నమః. సత్యంతవర్తేన పరిశుంద్రియ గంధోపహారం నైవేద్యమే అమృతమస్తమృత హస్తన్నమసే స్వాహ. శ్రీ మహాగణపతిదేవతాభ్యో నమః. ఓం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, దానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్య మధ్య ఆనీయం సమర్పయామి. సమర్పయామి. అనేక వేల ఆనంద కర్పూరోత్తర దివ్య మంగళ తేజో కర్పూర నీరాధ ధారయామి. గణేశ వరద గోవింద జయ బోలో గణేష్ మహారాజ్ కి. నమస్కారం సమర్పయామి. నమస్కరోమి నమస్కారం సమర్పయ
ఏం చేస్తారు ఎంఆర్సీ?
మనోగ్రహ
ఒకసారి గురు
అమ్మా మీరు
ఓకే డన్.
పర్లేదు పర్లేదు. లైబ్రరీ ఎవరమ్మా? లైబ్రరీ రండి ఒకసారి. ఏది బుక్స్ ఏవి? ఇటే ఉండు. సార్కి ఇచ్చేది సార్.
బ్రదర్ భలే నోలండి. ఏంటి నన్ను తీయనోకుండా చేస్తారు ఇప్పుడు?
అత్యంత అనుకూల్యత ఫలసిద్ధిరస్తు.
అంటే మీరు పోయారని అనుభవం అందరండి.
అలా పుష్పాలు కూడా. అయం ముహూర్తః శుభముహూర్తమస్తు.
చూడండి అక్కడ
ఓం ధ్రువం రాష్ట్రం ధారయతాం ధ్రువం.
పూలయ్యా
అయం చ బ్రహ్మస్పతిః అయం ముహూర్త.
కరెక్ట్ టైంలో వస్తారు.
రండి మరీ వెనకాలకి వెళ్ళ.
ఉమ్. ఏంటి మీరు అడిగేది ఏంటి?
ఉన్నారు ఎందుకారా?
ఏం కడుతున్నారు?
అమ్మా నమస్తే అమ్మా.
ఏం కడుతున్నారు? ఇది అయిపోయిన తర్వాత
ఉమ్, ఓకే కుమార్ సార్ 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 అలా జరగాలి సార్ మీరు.
ఎమ్మెల్యే గారికి ఇవ్వండి. రైట్.
సార్ మా విజయనగరం డిఏ గారండి
ఎట్లా చేస్తున్నారు?
బాగా చేస్తున్నారు, బాగా చేస్తున్నారు.
ఆ? రైట్, చలో.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణవర్ణాం
Thank you.
ఈ మాటలు ఏమీ రికార్డ్ అవ్వట్లేదు. మైక్ తీసుకోలేదా?
ఎన్ని అవసరమా?
తీసుకోలేదు. వినోద్ ఉన్నాను.
మీ ఇంటి దాకా రావట్లేదు అంటున్నారు. అక్కడ దాకా రోడ్ వస్తుంది, డన్ చేయాలి సీసీ రోడ్. ఎమ్మెల్యే
సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః.
ఇలా రండి.
అయం ముహూర్త శుభ ముహూర్తమస్తు. ముహూర్తకాలే సూర్యజన్మానాం గ్రహాణం అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు. అయం ముహూర్త శుభ ముహూర్తమస్తు. ఓం గం గణపతయే నమః, సుముఖాయ నమః, ఓం జగదంతాయ నమః, కపిలాయ నమః, అజగంధకాయ నమః, లంబోదరాయ నమః, జగతే నమః, అనంతాయ నమః. శ్రీ మహాగణపతిభ్యో నమో నమః. రామావాహన షోడశోపచార పూజాం సమర్పయామి. ఓం వాసంతరసాయ నమః, ఓం గృహాధికారాయ నమః, ఓం భూమేశాయ నమః.
విడ్త్ ఎంత మీటర్స్? సైడ్ అంటే సైడ్ ఇక్కడ జస్ట్ చేసేస్తారు. సైడ్లో రోడ్ కాంక్రీట్ రోడ్ లేకపోతే టారా బీటీ రోడ్. డన్ అమ్మా, రండి, లేట్ అయిపోతున్నాం.
మీకోసం సొంతంగా చదివే వాళ్ళంటే మాకు చాలా ఇంపార్టెంట్. మిమ్మల్ని అందరినీ చూసుకునే బాధ్యత మాది. బాగా చదవండి. ఎప్పుడు జరుగుతుందో ఎక్కడ జరగకపోవచ్చు. ఏం చేయాలి దీనికి? సోలార్ సోలార్ వాటర్కి సంబంధం ఏంటి? ఏంటమ్మా ఏంటమ్మా సార్ అయిపోయింది. నమస్కారమ్మా. ఈ రెండు నేను చెకప్ చేస్తాను. ఫస్ట్ పిల్లలతో దిగేస్తాను. మీరు ఎక్కడ?
ఇవాళ కూటమి ప్రభుత్వం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు గారి సహకారంతో, మన ఎంపీ గారైన శ్రీ భరత్ బాబు గారి సహకారంతో ఇవాళ సుమారు ఆరు కోట్ల రూపాయలకి వివిధ నిధులు సంబంధిత శాఖలకు సంబంధించి ఇవాళ శంకుస్థాపనలు, ప్రారంభోత్సవం అనేది చేసుకోవడం, వారి చేతుల మీదుగా చేసుకోవడం, కూటమి ప్రజాప్రతినిధులు అందరూ హాజరవడం, మరి ఈ కార్యక్రమానికి హాజరైన పాత్రికేయ మీడియా సోదరులకి, కూటమి ప్రజాప్రతినిధులకి, శ్రీ భరత్ బాబు గారికి, మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరికీ కూడా, మా సోదరుడు కృష్ణ గారికి అందరికీ నా యొక్క నమస్కారాలు. మరి ఇవాళ ఎన్నో ఏళ్ల కళ మన ఎస్కోట్లో నేను మూడోసారి శాసనసభ్యురాలుగా కూడా రావడం జరిగింది. ఒకసారి ప్రతిపక్షం, ఒకసారి అధికారంలో ఉండి శాంక్షన్తో మరి ప్రతిపాదనలు వచ్చిన గత ప్రభుత్వ నిర్లక్ష్య కారణంగా కూడా ఈ గర్ల్స్ హాస్టల్ అనేది నిలుపుదల అయిపోయింది. ఇవాళ పెద్ద మనసుతో ఈ సంబంధిత శాఖ మార్చులైన మరి వారి సహకారం, కూటమి ప్రభుత్వ పెద్దల సహకారంతో ఇవాళ మూడు లక్షల మూడు కోట్ల రూపాయలు ఈ గర్ల్స్ హాస్టల్కి అనేది బిల్డింగ్ కోసం శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. ఏది ఏమైనా అభివృద్ధికి సంక్షేమానికి చిరునామా మన కూటమి ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారు అని అనుకోవడానికి ఈ అభివృద్ధి కార్యక్రమాలే నిదర్శనమని నేనైతే మరి భావిస్తూ, మరి ఇవాళ మూడు కోట్ల రూపాయలు ఈ బిల్డింగ్కి సంబంధించి శంకుస్థాపన కూడా భరత్ బాబు గారు ఎంపీ గారి చేతుల మీద కూడా జరుపుకున్నాం. అదేవిధంగా ఎస్కోట మండలంలో అంగన్వాడీ భవనం ఒకటి పది లక్షల రూపాయలతో పూర్తి చేసి రంగరాయపురంలో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దీనికంటే ముందు ఎంఆర్సి బిల్డింగు మన ఎస్కోట్లో నలభై ఐదు లక్షల రూపాయలతో కూడా శంకుస్థాపన సార్ చేతుల మీద మరి చేసుకున్నాం. అదే విధంగా ఇంకా ఉసిరిలో ఒక బ్రిడ్జు కోటి రూపాయల చిల్లర బ్రిడ్జు, అదేవిధంగా ముకుందపురంలో రెండు కోట్ల చిల్లర బ్రిడ్జు, అదేవిధంగా మరి ఇంకా నియోజకవర్గానికి సంబంధించి కరకవలస పంచాయతీ భవనం ముప్పై ఐదు లక్షలతో కూడా ఇవాళ సార్ చేతుల మీదుగా శంకుస్థాపన చేసుకుంటున్నాం. సుమారు ఆరు కోట్ల రూపాయలు ఇవాళ మన కాన్స్టిట్యున్సీలో డెవలప్మెంట్ యాక్టివిటీస్ సార్ చేతుల మీదుగా పెద్దలందరి సహకారంతో చేయగలిగామంటే ఇది మా నాయకుల యొక్క పెద్ద మనసు అని తెలియజేస్తూ, శ్రీ భరత్ బాబు గారు కూడా వారి ఎంపీ నిధుల నుంచి కొన్ని ఇప్పటికే స్కూల్ బిల్డింగ్స్కి, లైబ్రరీస్కి కూడా నిధులు ఇవ్వడం జరిగాయి. అవన్నీ కూడా త్వరలో గ్రౌండ్ చేయడానికి వారి సహకారంతో కూడా శంకుస్థాపనలు మళ్ళా త్వరలో ఇంకో కార్యక్రమం పెట్టుకుంటాం. ఏది ఏమైనా శ్రీ భరత్ బాబు గారి సహకారంతో, మా ఎంపీ గారి సహకారంతో మన నియోజకవర్గం అయితే అభివృద్ధి బాటలో మేము అందరం కలిసికట్టుగా పనిచేస్తామని వారికి కూడా తెలియజేస్తూ, వారి కార్యక్రమాలకు హాజరైనందుకు మరొకసారి నియోజకవర్గ కేడర్ అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
అందరికీ నమస్కారం అండి. లలిత్ కుమార్ గారు చెప్పినట్టు ఇవాళ అనేక అభివృద్ధి కార్యక్రమాల కోసం శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాల కోసం రావడం జరిగింది. ఉదాహరణకి ఇప్పుడు ఒకటి చెప్పాలి మీకు, రంగరాయపురంలో అంగన్వాడీ సెంటర్ అది ఐదేళ్ళ నుంచి అవ్వకుండా అట్లా ఉంది. చాలా బాధాకరం. ఎందుకంటే ఆ పంచాయతీలో మెజారిటీ మాకు వస్తుంది, ఎప్పటి నుంచో ఎన్నో ఎలక్షన్స్ నుంచి మాకు వస్తుంది. ఎప్పుడైనా సరే మేము ప్రభుత్వంలో వచ్చినప్పుడు ఏమంటామంటే, రాజకీయము ఎలక్షన్స్ అప్పుడు అందరూ చేస్తారు, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అందరూ కలిసి అభివృద్ధి సంక్షేమం మీద దృష్టి పెట్టాలి. కానీ గత ప్రభుత్వం క్రూరత్వం ఏంటి అంటే, ఆ గ్రామం మాకు ఓటేలేదు కాబట్టి ప్రారంభించిన అంగన్వాడీని కూడా మేము పూర్తి చేయము. చాలా దురదృష్టం. ఇంకో గ్రామంలో కూడా ఇప్పుడు నాకు చూపించారు, జస్ట్ స్తంభాలు వేసి వదిలేశారు, అది కూడా ఇప్పుడు అంగన్వాడీ పూర్తి చేయమని అడిగారు.
మేము ఇవాళ కూటమి ప్రభుత్వం అట్లా ప్రజలకి మేము విడదీసి ఈ గ్రామంలో మేమేమీ చేయము, మీరు మాకు ఓటే లేదు అనేది కరెక్ట్ కాదు. కొన్ని గ్రామాల్లో మాకు ఓటు పోయిన గ్రామాల్లో కూడా మేము అక్కడ పనిచేసి ప్రజలు మనసులను గెలిచి మెజారిటీ తెచ్చుకున్నాం. ఈసారి పాలకులు అంటే అట్లా ఉండాలి. సో ఇవాళ అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈ ఇక్కడ ఈ స్థానంలో ఇవాళ సోషల్ వెల్ఫేర్ బాయ్స్ హాస్టల్ మూడు కోట్లతో రాబోతుంది. బాయ్స్ హాస్టల్ అని రాసింది, సరే నన్ను క్షమించాలి, ఈ డాక్యుమెంట్ నాకు ఇస్తే దీంట్లో బాయ్స్ హాస్టల్ అని రాసింది.
ఎవరు ఇంకో హాస్టల్ సార్.
తప్పు హాస్టల్ ఇచ్చారు. అది మరి మూడు కోట్లేనా ఈ బిల్డింగు?
డీగరు
టైపో టైపోగ్రాఫిక్గా ఇక్కడ బాయ్స్ అన్నారు. సో ఇక్కడ గర్ల్స్ హాస్టల్ మూడు కోట్లతో ఇక్కడ పూర్తి చేస్తున్నారు. ఇది కూడా ఎన్నో ఏళ్ళ నుంచి పూర్తి చేయాలని లలిత్ కుమార్ గారు అనుకుంటున్నారు. So I'm very happy. త్వరలో పూర్తి చేయాలి. అంతమ్మా సంవత్సరంలో పూర్తి అవుతుందా?
వారం అయిపోద్ది బాబు. బాబు డిపార్ట్మెంట్ కాంట్రాక్టర్ గారు ఎన్ని నెలల్లో ఇస్తారు?
సిక్స్ మంత్సా, నైన్ మంత్సా?
తొమ్మిది నెలల్లోపు ఇచ్చేస్తారండి బాబు.
తొమ్మిది నెలలు. Very good. Roads, school భవనాలు, గ్రంథాలయాలు. ప్రధానంగా నేనేంటి అంటే గ్రామీణ ప్రాంతం, నాకు ఇది ఒకటే నియోజకవర్గం ఉంది కాబట్టి ఇక్కడ విలువలు ఇంకా కొంచెం ఇంకా బాగున్నాయి ఒక పట్టణం కన్నా. కలిసిమెలిసి ఎక్కువ మంది ఉంటారు. ఇంకా కష్టపడే తత్వము, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా తీసుకుని మేము ఎదగాలనే ఆలోచన యువత ఎక్కువ మందిలో కనపడుతుంది కాబట్టి వాళ్ళకి అనుకూలంగా మేము ఉండాలని ప్రధానంగా నా ఎంపీ ల్యాడ్స్ కూడా స్కూల్ బిల్డింగ్స్కి, అంగన్వాడీస్కి, గ్రంథాలయాలకి ఇచ్చే ఆలోచన ఆల్రెడీ నాలుగు కేటాయించాము. భవిష్యత్తులో కూడా ఇంకా కేటాయిస్తాము. So I'm very happy Lalit Kumar గారు ఇట్లా వేగంగా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయడము. మళ్ళీ మళ్ళీ ఏంటంటే ప్రతి మూడు నెలలు ఆరు నెలలు ఇట్లా సీక్వెన్స్లో చాలా యాక్టివిటీస్ ఒకటేసారి మేము చేస్తాము. మీడియా మిత్రుల్ని కోరేది ఏంటి అంటే ఈ మంచి కార్యక్రమాలు ప్రజల లోపల కూడా వెళ్ళేటట్టు మీరు చేయాలి. ఇక్కడ ఉండే ప్రభుత్వ అధికారులు, కాంట్రాక్టర్లను కోరేది ఏంటంటే కమిట్మెంట్ ప్రకారం టైంకి మీరు మీ ప్రాజెక్ట్ పూర్తి చేయాలి అని ప్రజలకి అందజేయాలి. మా తరపు నుంచి పూర్తి సపోర్ట్ ఉంటుంది. ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నా సరే అది గవర్నమెంట్ అధికారులతో మేము మాట్లాడి ఇది రిజాల్వ్ చేపిస్తాం. Thank.